శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇవాళ మన వీడియోలో పూల గురించి తెలుసుకుందాం. సో దేవుళ్ళకి మనము పూలని సమర్పిస్తూ ఉంటాం. ప్రతిరోజు కూడా మనం దేవుళ్ళకి పూలని తెంపుకురావడము లేదో కొనుక్కొచ్చినాము పెడుతూ ఉంటాం. సో కొన్ని రోజులు ఎక్కువగా గడిచినప్పుడు అవి పాడవడము, లేదంటే తెంపుతూ ఉన్న రెక్కలు పోయినవో, 5 రెక్కల పువ్వులకి ఒక రెక్క విరిగిపోయో, లేదంటే పువ్వు సగం పాడైపోయో, కొద్దిగా పాడైపోయో అలా ఉన్న పూలు మనం అస్సలు పెట్టకూడదు భగవంతుడికి. ఒక పువ్వు చూడడానికి చక్కగా ఎలా అస్సలు పాడవకుండా మాత్రమే సమర్పించండి. దేవుడికి మంచి పూలను సమర్పించడం వల్ల మన జీవితం కూడా చక్కగా, మంచిగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటుంది. పెట్టేశాం కదా అని మొక్కుబడికి మాత్రం పాడైన పూలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడికి పెట్టకూడదు.